రామారెడ్డి మండల ప్రజా పరిషత్ సభ్యుల పదవీకాలం 2019 నుండి 2024 వరకు 5 సంవత్సరాలు ముగింపు సన్మాన కార్యక్రమం రైతు వేదికలో నిర్వహించారు. రామారెడ్డి మండల MPP Dasharath Reddy, vice MPP Ravinder Rao ఆధ్వర్యంలో ఎంపీటీసీలకు ఘనంగా సన్మానించారు. అనంతరం ఎంపీడీఓ, ఎంఆర్ఓ, పంచాయతీ సెక్రటరీలు, ఎంపీటీసీలు, కార్యాలయ సిబ్బంది ఎంపీపీ దశరథ్ రెడ్డిని, వైస్ ఎంపీపీ రవీందర్ రావును ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీపీ నారెడ్డి దశరథ్ రెడ్డి మాట్లాడారు. కేసీఆర్ నాయకత్వంలో కామారెడ్డి కొత్త జిల్లాను ఏర్పరచుకోవడం జరిగిందని, అంతేకాకుండా రామారెడ్డి మండలాన్ని నూతన మండలాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందని, ఆ మండలానికి మొట్టమొదటిసారిగా ఎంపీపీగా నన్ను ఎన్నుకోవడం జరిగిందని తెలిపారు. గత 5 సంవత్సరాలుగా రామారెడ్డి మండలంలోని ఇద్దరు ఎమ్మెల్యేలు గంప గోవర్ధన్, సురేందర్ సహకారంతో కొత్త గ్రామ పంచాయతీలను ఎంతో అభివృద్ధి చేయడం జరిగిందని తెలిపారు. తమ వంతుగా మండలంలోని అన్ని గ్రామాలను అభివృద్ధి చేయడం జరిగిందని, నాకు సహకరించిన మండల ప్రజలకు ఎల్లవేళలా రుణపడి ఉంటానని తెలిపారు. పదవులు ముఖ్యం కాదు, ఏ ప్రభుత్వం వచ్చినా అభివృద్ధి ముఖ్యమే నా ఉద్దేశమని అన్నారు.
గారికి మరియు మన తహసీల్దార్ గారికి, ట్రాన్స్కో గారికి మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన మాజీ తాజా సర్పంచ్లకు మరియు ప్రజాప్రతినిధులకు, మాజీ ప్రజాప్రతినిధులకు, గ్రామ పెద్దలకు మరియు వివిధ శాఖల మండల అధికారులకు, మా పంచాయత్ సెక్రటరీలకు, ఈజీఎస్ సిబ్బందికి మరియు అందరికీ పేరు పేరున, అదేవిధంగా ముఖ్యంగా కలంవీరులైన పత్రికా విలేకరులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, ఏదైనా సమస్య మనకు పరిష్కారం కావాలంటే ముఖ్య భూమిక పోషించేది మనకు కొద్దిగా ఇబ్బంది అయినా కానీ పత్రికా విలేకరుల ద్వారానే ఏదైనా విషయము అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ప్రజల దృష్టి పోతుంది. కాబట్టి వారికి కూడా మరీ మరీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. పదవేల ఇప్పటిదాకా చాలా మంది పెద్దలు మాట్లాడారు. ఎవరికైనా ఒక రాజకీయ నాయకుడికి ఏ పదవైనా 5 ఏళ్ళే ఉంటుంది. 5 ఏళ్ళు కాకుండా ప్రజాసేవ చేయాలంటే జీవిత చివరి దాకా కూడా మనం సేవ చేయొచ్చు. ఈ పదవే కాకుండా అభివృద్ధి చేయడానికి, మంచి చేయడానికి ఒక పౌరునిగా అందరికీ హక్కు ఉంటుంది. కాబట్టి నూతనంగా మా పెంటన్న గారు అన్నట్టు 30-35 సంవత్సరాల కళ రామారెడ్డి మండలం. ఆనాడు రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పటి నుంచి మన రామారెడ్డి పెద్దలు, అప్పటికాలం పెద్దలు చాలా ప్రయత్నం చేసారు. అప్పుడు ఎప్పుడు కానీ ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మన పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి చొరవతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడగానే కొత్త జిల్లాలు, కొత్త మండలాలు, కొత్త డివిజన్లు, కొత్త గ్రామ పంచాయతీల భాగంగా రామారెడ్డి మండలము, మాచారెడ్డి మండలం, రామారెడ్డి మన సదాశివనగర్ మండలము 11 గ్రామాలు, మాచారెడ్డి మండలానికి సంబంధించిన 8 గ్రామాలు, 19 గ్రామాలు 19 గ్రామాలతోని 10 ఎంపీటీసీలతోని నూతన మండలంగా 2016లో ఏర్పడడం జరిగింది. కాబట్టి కొత్త మండలం కాబట్టి చాలా సమస్యలు ఉంటాయి. మనకు ఆఫీసులకు అనుకున్నట్టు మనకు భవనాలు, పక్క భవనాలు ఉంటాయి, అన్ని అనుకున్నట్టు జరిగాయి. మనం ఏర్పడ్డ సంసారం లెక్క మనది. మళ్ళా ముఖ్యంగా ఇప్పటిదాకా మన పెద్దలు చెప్పినట్టు మన మండలము రెండు నియోజకవర్గాల పరిధిలో ఏర్పడ్డది. ఎందుకంటే కొత్త మండలం అయింది కాబట్టి ఆ రెండు నియోజకవర్గాల మధ్య ఏర్పడ్డ మండలం మన జిల్లాల రామారెడ్డి, రాజంపేట రెండు మండలాలు ఉన్నాయి. కాబట్టి ఏదైనా ఒక మండలం ఒకే నియోజకవర్గం గారికి మరియు మన తహసీల్దార్ గారికి
పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.